మీ Abhiruchi.
Boodida Gummadi Vadalu తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బూడిద గుమ్మడికాయ తురుము ఒక కప్పు, క్యారెట్ తురుము అరకప్పు, తరిగిన క్యాబేజ్ అరకప్పు, మైదా అరకప్పు, పచ్చిమిర్చి పేస్ట్ నాలుగు టీ స్పూన్లు, గరం మసాలా ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, పచ్చి బఠానీలు అరకప్పు, నానబెట్టిన పచ్చిశనగపప్పు ఒక కప్పు, కరివేపాకు రెండు రెమ్మలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, పుదీనా కొద్దిగా, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
బూడిద గుమ్మడికాయ అండి ఇది. ఇది నానబెట్టిన శనగపప్పు అండి. ఇది కొద్దిగా పచ్చిగా చేయగలండి.
కచ్చా పచ్చాగా ఓకే.
ఇది ఇది గ్రీన్ పీస్ అండి. ఇది కూడా కచ్చపిచ్చ చేయాలి.
ఉడికించేసారా? మామూలు పచ్చి అలాగా
లేదండి, పచ్చిదే పచ్చిదే. ఇది గ్రీన్ చిల్లీ అండి.
ఓన్లీ పచ్చిమిర్చియేనా?
అవునండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది ఇది మసాలా అండి, గరం మసాలా.
ఇంకా అన్నీ వేసుకొని కలిపేసుకోవటమేనా?
ఇది కలిపేసుకోవడం అండి. ఇది మైదా పిండి అండి.
మైదా కూడా వేసుకోవాలా?
మైదా కూడా వేయాలండి.
మైదా ఎందుకు?
అంటే కొంచెం టైట్ టైట్గా ఉంటుంది, లూజ్ అవ్వకుండా కొంచెం.
ఓ బై అంటే ఉంటే అవును, అందుకని విడిపోకుండా ఉండటానికి మైదా అనమాట.
అంటే బూడిదగా అంటే వాటర్ కదండి అది, అందుకని ఉంటుందండి. క్యారెట్ తురుమండి, కలర్ఫుల్గా ఉంది కదండి క్యారెట్ వేయగానే.
అవును కదా. కాకపోతే కలిపేటప్పుడు ఇలా కలర్ఫుల్గా ఉంటుంది, ఫ్రై అయిపోయినాక ఒకటే కలర్లో కనిపిస్తుంది మనకన్నీ.
లేదండి, బాగానే ఉంటుందండి. ఇది క్యా క్యాబేజ్, ఇది కట్ చేసిన ముక్కలు.
క్యాబేజ్.
ఇది పుదీనా అండి. ఇది కొత్తిమీర అండి, తగిన కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు రెండు రెమ్మలు, సాల్ట్ తగినంత అండి.
సరిపోతుందా?
సరిపోతుంది.
చూడండి సార్, ఇంకొంచెం హీట్ అవ్వాలనుకుంటా.
అంటే కొద్దిగా ఫస్ట్లో హైలో పెట్టాలి, తర్వాత కొద్దిగా సిమ్లో పెట్టాలండి.
ఓ వేయించేటప్పుడా?
అంటే లోపల కొద్దిగా
అయితే వేసేద్దామా? వేసే. లక్ష్మి గారు తీసేయచ్చా?
అయిపోయి వచ్చేయండి.
ఇంకా ఇది అయిపోయింది అనుకుంటా, తీసేద్దాం.
అయిపోయిందండి, అయిపోయిందండి. స్టవ్ అయిపోయిందండి, అయిపోయింది.
అయిపోయిందా? ఓకే, ఆఫ్ చేసేద్దామా? పట్టుకుని ఇలా.
జాగ్రత్త కాలుతుంది. చూసారు కదండి, వేడివేడిగా Boodida Gummadi Vadalu రెడీ అయిపోయాయి.
మీ Abhiruchi.